48వ వార్డులో అధిక వర్షాలకు కొండ చర్యలు విరిగిపడ్డాయి.
జీవీఎంసీ 48వ వార్డు ఇందిరానగర్ 5లో ఇటీవల కురిసిన వర్షాలకు కొండ చర్యలు విరిగిపడి ఓ ఇంటి మేడపై పడిన ఘటన చోటు చేసుకుంది. అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ఈ విషయం తెలుసుకున్న GVMC BJP floor leader, standing committee member, 48వ ward కార్పొరేటర్ గంకల కవిత అప్పారావు యాదవ్ సంఘటన స్థలానికి హుటాహుటినా చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. ఈ సందర్భంగా గంకల మాట్లాడుతూ ఇందిరానగర్ 5లో కర్రీదేములు ఇంటి వద్ద కొండ తడిచి విరిగిపడింది. విషయం వెంటనే జీవీఎంసీ అధికారులకు తెలియజేశాం. కొండ ప్రాంత ప్రజలు వర్షాల సమయంలో అప్రమత్తంగా ఉండాలి, సురక్షిత ప్రదేశాలకు వెళ్ళాలి అని సూచించారు. అలాగే రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని కొండ ప్రాంతాల్లో రిటైనింగ్ వాల్ నిర్మాణం చేపట్టేందుకు కౌన్సిల్లో చర్చిస్తామని, ప్రజల రక్షణ కోసం కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే పలు వినతి పత్రాలను కమిషనర్, మేయర్కు అందజేసినట్లు తెలిపారు. వార్డులో ఎవరైనా సమస్యలు ఎదుర్కొన్న వెంటనే తనను సంప్రదించాలని గంకల కవితా అప్పారావు యాదవ్ సూచించారు.